హలో అందరికీ welcome to Yasaswi vlogs. సంక్రాంతికి మా అన్నయ్య ఇంటికి వచ్చాడనమాట. అందుకనే మా అమ్మ ఈరోజు Fish fry చేస్తున్నారు. మీకు ఆల్రెడీ కొన్ని వీడియోస్లో చెప్పాను కదా, మా పనిపిన్ని వాళ్ళకి చెరువులు ఉంటాయని చెప్పి. మా పనిపిన్ని మా అన్నయ్య వచ్చాడని చెప్పి చేపలు పంపించింది. అమ్మకైతే చేపలు చేయడం రాదనమాట, అమ్మమ్మ చేసి ఇచ్చింది. చేపలు చేసేసిన తర్వాత వాటిని నీట్గా క్లీన్ చేసేసుకొని అందులో కొంచెం ఉప్పు పసుపు వేసుకుని ఇలా నీట్గా కలిపేసుకుని పక్కన పెట్టేసుకోవాలి మూత వేసుకొని. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా చేప ముక్కల్ని పైకి కిందకి కలిపితే ఉప్పు పసుపు ముక్కలకి చాలా బాగా పడుతుంది. ఇలా మూత వేసేసుకుని కొంచెం సేపు పక్కన పెట్టేసుకోవాలి. ఈ లోపు మనం దీనికి కావాల్సిన మసాలా అంతా రెడీ చేసుకోవాలి. మనం చేసుకునే Fish fry క్వాంటిటీని బట్టి ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ని తీసుకుని కచ్చాపిచ్చగా మిక్స్ పట్టుకోవాలి. మా మిక్స్ అయితే రిపేర్ వచ్చిందనమాట, అందుకే మా అమ్మ రోట్లో దంచుతున్నారు. రోట్లో దంచడం ఒక పెద్ద పని అని అనుకుంటాం, కానీ రోట్లో దంచి చేసిన కర్రీస్ ఏవైనా సరే టేస్ట్ చాలా బాగుంటాయి. మసాలా మిక్సీలో గ్రైండ్ చేస్తే ఫాస్ట్గానే అయిపోతుంది, కానీ దీనికి వచ్చిన టేస్ట్ దానికి రాదు. కానీ ఇప్పుడు ఎవరు పెద్దగా రోళ్ళు అవి యూజ్ చేయట్లేదు, మిక్సీలోనే గ్రైండ్ చేసేస్తున్నారు. మా అమ్మ కూడా మిక్సీలోనే గ్రైండ్ చేస్తారు, కానీ మా మిక్సీ రిపేర్ వచ్చింది కదా, అందుకనే రోట్లో దంచుతున్నారు. అల్లం వెల్లుల్లి పేస్ట్ను కూడా దంచుతున్నారు. ఆనియన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ దంచేసుకున్న తర్వాత స్టవ్ మీద ఒక బాండీ పెట్టుకుని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత మనం ఉప్పు పసుపు వేసి పక్కన పెట్టుకున్న చేప ముక్కల్ని ఒక్కొక్కటిగా తీసుకొని ఇందులో వేసేసుకొని వేగించేసుకోవాలి. ఒకవైపున మొత్తం పూర్తిగా వేగే వరకు వెనక వైపుకి టర్న్ చేయకూడదు, అలా చేస్తే ముక్కలైపోతుంది. అలాగే హై ఫ్లేమ్లో పెట్టి వేగిస్తే పైన మొత్తం మాడిపోతుంది, లోపల ఉడకదు, అస్సలు బాగోదు. అలా కాకుండా లో ఫ్లేమ్లో పెట్టి వేగించుకోవడం వల్ల లోపల ఉడుకుతుంది, పైన కూడా ఇలా మాడకుండా ఉంటుంది. ఇలాగే మొత్తం చేప ముక్కలన్నింటినీ వేగించేసుకోవాలి. తర్వాత ఇంకొక బాండి తీసుకుని స్టవ్ మీద పెట్టుకుని ఇంతకు ముందు మనం చేప ముక్కలు వేగించిన ఆయిల్ ఉంటుంది కదా, అదే ఇందులో వేసేసుకోవాలి. ఆయిల్ లైట్గా వేడైన తర్వాత ఉల్లిపాయను కచ్చాపిచ్చాగా దంచుకున్నాం కదా, అది ఇందులో వేసేసుకుని వేగించేసుకోవాలి. తర్వాత దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకోవాలి. తర్వాత ఇందులోనే కొద్దిగా ధనియా పౌడర్, కొద్దిగా జీరా పౌడర్ కూడా వేసుకుని బాగా వేగించుకోవాలి. లైట్గా వేగిన తర్వాత ఇందులోనే కొంచెం పసుపు కూడా వేసుకొని కలుపుకోవాలి. తర్వాత ఇందులోనే 4 పచ్చిమిర్చి నిలువుగా చీల్చుకొని వేసుకుని వేగించుకోవాలి. తర్వాత ఇందులో లైట్గా సాల్ట్ వేసుకోవాలి. మనం ఆల్రెడీ చేప ముక్కల్లో సాల్ట్ వేసాం కదా, ఈ మసాలాకు సరిపడినంతగా వేసుకోవాలి, లేకపోతే ఉప్పు కసం అయిపోతుంది. తర్వాత ఇందులో కొంచెం కరివేపాకు కొత్తిమీర కూడా తీసుకొని నీట్గా వాష్ చేసుకుని ఇందులో వేసేసుకుని కలుపుకోవాలి. మొత్తం అయిపోయిన తర్వాత లాస్ట్లో కొంచెం కారం కూడా యాడ్ చేసుకుని కలుపుకొని మనం వేగించి పక్కన పెట్టుకుని చేప ముక్కలను కూడా ఇందులో వేసేసుకుని కలిపేసుకోవాలి. మొత్తం ఈ మసాలా అంతా చేప ముక్కలకి బాగా పట్టేలా కలుపుకోవాలి. అంతే, Fish fry అయితే రెడీ అయిపోయింది. చూడండి, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. నాకైతే Fish fry అంటే చాలా ఇష్టం. మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నిజంగా చూస్తుంటే చాలా టెంప్టింగ్ అనిపిస్తుంది కదా. నాకైతే వెంటనే ఆకలి వేసేసింది, నేను కూడా పెట్టుకుని తినేసాను. టేస్ట్ అయితే నిజంగా చాలా బాగుంది. Fish fry తినడానికి చాలా బాగుంటుంది, కానీ ఇందులో ముళ్ళులు తీసుకోవడం ఒక పెద్ద టాస్క్. సంక్రాంతి అయితే అయిపోయింది కదా, మా అన్న ఈ రోజే హైదరాబాద్ వెళ్ళిపోతున్నాడు అనమాట. అందుకనే మా అమ్మ వాడి కోసం sunnundalu ప్రిపేర్ చేస్తున్నారు. దానికోసం అని చెప్పి బెల్లం చెక్కుతున్నారు. ఇప్పుడంటే బెల్లాన్ని చిన్న చిన్న ముక్కలుగా కొట్టేసి మిక్సీలో తిప్పేస్తున్నారు, కానీ అప్పట్లో అవేం లేక బెల్లాన్ని ఇలా చెక్కేవారు. ఇది కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్ అయినా కూడా బెల్లం చాలా బాగుంటుంది, అలా పొడి పొడిలాడుతూ ఉంటుంది. అప్పట్లో సంక్రాంతికి పిండి వంటలు కానీ sunnundalu కానీ చేయాలంటే ఒక రోజు మొత్తం పొద్దున్నుండి సాయంత్రం వరకు చేస్తూనే ఉండేవారు. కానీ ఇప్పుడైతే ఒక 2 hours 3 అవర్స్లో అయిపోతుంది. ఎందుకంటే ఇప్పుడు మిక్సీలు గ్రైండర్లు ఇవన్నీ వచ్చేసాయి కదా, అన్నీ ఈజీ ప్రాసెస్లోనే అయిపోతున్నాయి.
మా అమ్మ బెల్లాన్ని చెక్కేసి సున్నుండల పొడిలో వేసేసి నెయ్యి వేసేసి ఇలా సున్నుండలు చుట్టేస్తున్నారు. మినుములు ఆడించుకుని సున్నుండల పొడి రెడీ చేసేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇలా మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకుని ఇందులో నెయ్యి వేసేసుకుని సున్నుండలు చుట్టేసుకోవచ్చు. చాలా ఈజీగా ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల పిండికి పురుగులు అవి కూడా పట్టకుండా ఉంటాయి. డైలీ ఒక సున్నుండ తినడం వల్ల చాలా మంచిది. మా అమ్మ sunnundalu రెడీ చేస్తారు. మా అన్నయ్య అయితే ఈ రోజు నైటే వెళ్ళిపోతున్నాడు. సున్నుండలన్నీ రెడీ చేసిన తర్వాత వాడి కోసం ఇలా ఒక బాక్స్లో పెట్టేశారు. ప్లీజ్ వీడియో లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరికొందరు చేరుతుంది. మీరు మమ్మల్ని సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల మేము పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. బాయ్ గైస్, హకునా మటాటా.